ముఖ్యంగా ప్రస్తుత దినాల్లో దైవజనులమైనటువంటి మనం అందరం కూడా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మీ అందరికీ తెలుసు. అయితే మీ అందరిలో కూడా సమస్యలు అనేటటువంటివి తీవ్రతరం అయిపోతూ ఉన్నాయి. సమస్యలు అయితే తరుముకుంటూ వస్తున్నాయి. ఎవరు ఫుల్ స్టాప్ పెట్టాలి? ఆకలేస్తుందండి, కడుపుకు ఆకలేస్తుంది. ఈ కడుపుకి కూడెవరు పెట్టాలి? నా కడుపు కదా, నా కడుపుకి మీరు పెడతారా? నా కడుపుకు నేనే కూడు పెట్టుకోవాలి. ఈరోజు ఏ విషయం మీద అవగాహన ఉంది కానీ దైవజనుల్లో చాలామందికి క్రైస్తవ్యం మీద ఉత్పన్నమవుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఏ సమస్యలు అయితే తరుముకొస్తున్నాయో వాటి విషయంలో నా బాధ్యత ఉంది, నిలబడాల్సిన బాధ్యత ఉంది, మాట్లాడాల్సిన బాధ్యత ఉంది, దాన్ని ఏ విధంగా అయినా సరే ఎదుర్కోవలసినటువంటి బాధ్యత నాకు ఉంది అనే విషయం చాలామంది దైవజనులు గుర్తించకపోవడం అనేది చాలా బాధపడేటటువంటి అంశంగా మారిపోయింది. ఒక JOHN BENNY LINGAM గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, లేకపోతే ఇంకొకరో ఇంకొకరో ఒక్కరు మాట్లాడితే సమస్యకు పరిష్కారం రాదు.
అది తిరగట్లేదు.
ఒకరు మాట్లాడుతున్నప్పుడైనా మిగిలిన వారందరూ కూడా వారి స్వరంతో గొంతు కలపాలి. ఒక్క గొంతు లేచినప్పుడు ఆ ఒక్క గొంతుతో 10 గొంతులు లేచినాయి అనుకోండి, దాని బలం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కాబట్టి అన్యాయం చేసేవాడు వాడు చేసేది అన్యాయం అని తెలుసు, వాడు మాట్లాడేది చట్టబద్ధంగా మాట్లాడతలేదని తెలుసు, కానీ సొసైటీలో వాళ్ళ కేకలే గెలుస్తున్నాయి. ఎందుకని? మనం పోగవ్వలేనిది వాళ్ళు పోగవుతున్నారు.
జనపరం.
వాళ్ళు 10 మంది ఒక్కటై ఒకరిని నిలదీస్తూ ఉంటే మనం 10 మంది ఒకటి కాలేకపోతున్నాం. మన భావాలు వేరు, మన ఆలోచనలు వేరు, మన ఎవరి పరిచర్య వాళ్ళకు ఉంది, ఎవరి సంఘం వాళ్ళకు ఉంది, కాబట్టి నాకే రకమైనటువంటి ఇబ్బంది ఉండదని మీరు అనుకుంటున్నారు. ఎక్కడో జరిగినాయి అని చెప్పుకునే దాడులు ఈరోజు మన పల్లెల దాకా చేరాయి. నిన్నగాక మొన్న సిద్ధాపురంలో, ఆకివీడి దగ్గర ఉన్నటువంటి సిద్ధాపురంలో పెదకాపురంలో 7 దైవ సేవకుల్ని ఎంత ఇబ్బంది పెట్టి కాళ్ళు పట్టించుకునేటటువంటి పరిస్థితికి వచ్చారు. కాళ్ళు పట్టుకునే పరిస్థితికి వచ్చారు అంటే దాని వెనకాల వైఫల్యం ఎవరిది? మనదే. కాబట్టి ఇక్కడ గమనించాలి, సువార్తకు వెళ్ళేటటువంటి వారికైనా ఏముండాలంటే ధైర్యం ఉండాలి. ఏముండాలి? ధైర్యం ఉండాలి. నువ్వు నిలబడు, నిలబడి సంబంధిత నాయకులకి సమాచారం అందిస్తే హుటాహుటిన వస్తారు, ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తారు. మనమేమి తప్పులేం చేయట్లేదు, సొసైటీకి అవేర్నెస్ కలిగిస్తున్నాం, సొసైటీకి మంచి చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పులు చేసేవాళ్ళు దొరల్లాగా బాగానే తిరుగుతున్నారు. క్రిస్టియానిటీ దేశానికి ఈ దేశ చట్టాలు కూడా చేయలేని గొప్ప సేవ చేస్తుంది క్రిస్టియానిటీ. దొంగల్ని మారుస్తుంది, హంతకుల్ని మారుస్తుంది, నేర ప్రవృత్తి కలిగినటువంటి వారిని నేర ప్రవృత్తి నుండి శాశ్వత బహిష్కరణ దిశగా తీసుకువెళ్తుంది. అటువంటి ఉత్తమమైనటువంటి పరిచర్య ధర్మానికి సేవకులుగా ఉన్నటువంటి మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఖచ్చితంగా సమస్య వచ్చినప్పుడు అందరూ కూడా ఒక తాటి మీదకి రావాలి. ఇప్పుడు అందరికీ పరిచర్యలు ఉన్నాయి. నాకుండే పరిచర్య నాకుంది, అన్నకుండే పరిచర్య అన్నకుంది, ఏవేలు గారికి ఉండే పరిచర్య ఏవేలు గారికి ఉంది, ఎవరికుండే పరిచర్యలు వాళ్ళకుంటాయి. పుట్టినరోజులు ఉంటాయి, దిన కార్యక్రమాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మేజర్గా క్రైస్తవ్యానికి సమస్య వస్తుంది అని తెలుసుకున్నప్పుడు, పెద్దలు ఒక పిలుపిచ్చినప్పుడు, ఏదైనా ఒక కార్యక్రమం ఉన్నప్పుడు ఒక చావుకు తప్ప మిగతా కార్యక్రమాలన్నిటికీ మనం ఏం చేసుకోవాలి తెలుసా? వేరొకరికి బాధ్యత అప్పగించుకుని ఖచ్చితంగా ఇది నా బాధ్యత అని రావాలి. అటువంటి స్పృహ మనకు లేకపోతే తరాలు తరబడి ముందుకు వెళ్ళిన మనం ఓడిపోతూనే ఉంటాం, ఓడిపోతూనే ఉంటాం. మీరేమంటారంటే చాలామంది ప్రార్థన చేద్దాం అంటారు.
బైబిల్లో ఇశ్రాయేలీల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇశ్రాయేలీలు ప్రార్థన చేయట్లేదా? ఇశ్రాయేలీలకి దేవుడు తోడుగా లేడా? ప్రపంచ దేశాల్లో ఇజ్రాయెల్ the great అనేటటువంటి పొజిషన్కి ఇజ్రాయెల్ వచ్చింది అంటే వాళ్ళు ప్రార్థన చేస్తానే కూర్చున్నారండి. ఒకసారి ఆలోచించండి. అధునాతనంగా టెక్నాలజీలో వాళ్ళు ప్రపంచాన్ని తన్నే అద్భుతమైనటువంటి టెక్నాలజీని సాధించుకున్నారు. ఒకటి దేవుని మీద ఆధారపడ్డారు, రెండు వారి జ్ఞానాన్ని ఉపయోగించుకున్నారు, వాళ్ళ సైన్యాన్ని బలపరుచుకున్నారు, వాళ్ళ దేశాన్ని వాళ్ళ వ్యవస్థని కాపాడుకోవడానికి ఒక పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుని వాళ్ళు ముందుకు వెళ్తాం అనేటటువంటి జరుగుతూ ఉంది. ఈరోజు మనం కూడా చేయాల్సింది ఏంటంటే కేవలం ప్రార్థనే కాదు. ప్రార్థన చేస్తూ కూర్చుంటే మనం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. దావీదు యుద్ధరంగంలోనికి వెళ్తాను అని చెప్పినప్పుడు యుద్ధము యెహోవాదే అని చెప్పినటువంటి దావీదు ఎక్కడ నిలబడ్డాడు? గొలియాతు ముందు నిలబడ్డాడా లేదా? చెప్పాలి. నిలబడ్డాడా? నిలబడ్డాడు కదా. తనకు తెలిసినటువంటి ఆయుధాన్ని వాడాడా వాడలేదా? ఆయుధం వాడాడా? గొలియాతు మీద గెలుపు ఎవరిచ్చారు? గెలుపు దేవుడిచ్చాడు. ఆయుధం ఎవరిది? దావీదుది. రాయి ఏరుకున్నది ఎవరు? దావీదు. గొలియాతు ముందు నిలబడింది ఎవరు? మరి ఈ పనులు ఎవరు చేస్తాడు? ఈ ఎవరు చేస్తారు? ఆలోచించండి. ఆలోచన విధానం మారాలి. ఆలోచన విధానం మారకపోతే విజయాలు రావు. ఎవడో మనకి నోటి దగ్గరికి తెచ్చిపెట్టడం. జాగ్రత్తగా ఆలోచించాలి. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏ పదార్థమైనా మనం కొని తెచ్చుకుంటాం, కానీ నోటికి అందించాల్సింది మనమే. మనమే అందించి మనమే మన కడుపు నింపుకోవాలి. అలాగా ప్రతి ఒక్కరూ మీ బాధ్యత ఏంటో గుర్తెరిగి ఖచ్చితంగా మీరు చేయి చేయి కలిపి సమస్యల మీద నినదిస్తే నాయకులకి ఖచ్చితంగా వెన్నుదండుగా నిలబడగలిగినటువంటి వ్యక్తులుగా ఉండగలిగితే మిగతా పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. ఎంత చేయాలో అంత చేసుకుని వెళ్తారు. కాబట్టి దయచేసి సేవకుల యొక్క ఆలోచన విధానం మార్చుకోండి. ఎక్కడ సమస్య వచ్చినా, మొన్న అన్న పిలిపించారు, ఏమని? పాస్టర్ల ఆడిటోరియం గురించి ఒక ధర్నా ఏర్పాటు చేసాం, సమాధుల స్థలాల గురించి ధర్నా ఏర్పాటు చేసాం, ధర్నా చౌక్కి రావాలని చెప్పేసి పిలిపిస్తే ప్రభుత్వం నుండి రాయితీలు వస్తే, ఫలాలు వస్తే, ఎవరో ఒకరు ప్రయాసపడితే వచ్చేటటువంటివన్నీ కూడా అనుభవిస్తాం కానీ తీసుకుంటాం కానీ, పిలిపిస్తే వచ్చేటటువంటి వాళ్ళు లేకపోతే ప్రభుత్వాలు ఎలా కదిలొస్తాయి? ఆలోచించండి. మొన్న ఎవరో ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు, ఏమని? అయ్యగారు పాస్టర్లు ఏంటదే
9 నెలలు బట్టి, 9 నెలలు బట్టి గౌరవేతనం రా.
ఆ గౌరవ వేతనం రావట్లేదు, ఎప్పుడు ఇస్తారని నన్ను అడుగుతున్నాడు. నేనేదో ఏంటది మైనారిటీ మినిస్టర్ లాగా,
ఒక్క ధర్నాకి రాదు.
నేనేమన్నా మైనారిటీ మినిస్టర్ ఏంటి?
9 నెలలు బట్టి రావట్లేదు.
9 నెలల నుండి రావట్లేదట. ఈయనకి గౌరవ వేతనం రావట్లేదనే బాధ ఉంది, కానీ గౌరవంగా బ్రతికేటటువంటి పరిస్థితి దేశంలో లేకుండా పోయింది, దీని గురించి ఏం చేయాలరా అని మాట్లాడలేదు. ఇది అర్థమైందా? నువ్వు నన్ను అడుగుతావేంటయ్యా? వెళ్ళావా ఆ మినిస్టర్, మైనారిటీ మినిస్టర్ని అడుగు, ప్రభుత్వాన్ని అడుగు, నన్ను అడుగుతాడు, నన్ను అడిగితే నేనేం చేస్తాను అని చెప్పాను. అంటే వచ్చేది ఎలా రాబట్టుకోవాలన్న ఆలోచన ఉంది కానీ,
మీ అకౌంట్ నుండి కొట్టి వస్తుంది.
ఎలా రాబట్టుకోవాలనే దాని గురించి అడగాలనే మంట ఉంది కానీ, ఈ సమస్యల్ని ఎలా అదుపు చేయాలనే మంట లేకపోవడం అనేది ఎంత బాధ్యత రాహిత్యం ఒకసారి ఆలోచించేయండి. కాబట్టి దయచేసి మనం బాధ్యత రాహిత్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఉండకూడదు. మనం బాధ్యత గలవారమై ఉంటామని ప్రభు పరిచర్యలో అంకిత భావంతో ప్రతి సమస్య కోసం స్పందించి సమాజ శ్రేయస్సు కొరకు, సంఘక్షేమం కోసం కాపరుల్లాగా మనం ఉంటామని దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. అసలు మనకు పెట్టిన పేరే కాపర్లు. ఏంటి? దేనికి కాపరు నువ్వు? కానుకలు పెట్టుకా? కానుకలు పెట్టి కాపరువా? గమనించాలి, మనం కానుకలు పెట్టి కాపర్లం కాదు. కాపరి అంటే ఈరోజు ఒక విశ్వాసి ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకుని ధైర్యంగా తన సొసైటీలో నిలబడగలిగినటువంటి క్యాపబిలిటీ ఇవ్వగలిగిన సత్తా దైవజనుడు సంపాదించుకోవాలి.
అది మందకు ధైర్యాన్ని పంచే నాయకుడిగా ఉండాలి, ముందుండాలి. అది లేనప్పుడు ఖచ్చితంగా మనం దెబ్బతింటాం. ఈరోజు మనం ఇవ్వవలసిన స్పిరిట్ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ ఎవరిస్తున్నారో తెలుసా? హిందూ సంఘాలు ఇస్తున్నాయి, హిందూ సోదరులకి. ఒక లేని భయాన్ని క్రియేట్ చేసి ఏం చేస్తున్నారంటే వాళ్ళని చైతన్యపరుస్తున్నారు. అసలు భయాలు మన దగ్గర ఉన్నాయి, మనకున్నాయి. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం. అంచేత మీరందరూ కూడా చైతన్యవంతులు కావాలి, చక్కగా మున్ముందుకు నడిపింపబడాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.